Hi, welcome back P S M village cooking. చూస్తున్నారు కదా, ఎంతో టేస్టీ అయినా సింపుల్గా చేసుకుని చింతపండు మినపప్పు పచ్చడి చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లోకే కాదండి, ఈ టిఫిన్ ఏ టిఫిన్కైనా చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు దీనికి ఏమేమి కావాలో చూద్దాం. మరి కావాల్సినవి ఒక వంద గ్రాముల మినపప్పు, ఒక నాలుగు ఎల్లుల్లిపాయలు, ఒక యాభై గ్రాముల పచ్చిమిరకాయలు, ఒక యాభై గ్రాముల చింతపండు తీసుకున్నాను. అలాగే ఒక స్పూను జీలకర్ర తీసుకున్నాను. ఇప్పుడు మినపప్పు chintapandu pachadi తయారు చేసుకుందామా. పచ్చిమిరకాయలని ఇలా చిన్న చిన్న ముక్కల కింద కోసుకోండి. అలాగే కొద్దిగా లైట్గా వాటర్ వేసుకుని చింతపండు నానబెట్టుకోండి. పొయ్యి వెలిగించుకుని బాణలి పెట్టుకుని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి, ఎక్కువ వేయమాకండి. ఇది మినపప్పు వేపుకుంటాకి. ఆయిల్ అయితే వీటెక్కింది. ఇప్పుడు మినపప్పు వేసుకుందాం. మాడనీయకుండా మొత్తం కలుపుకుంటూ వేపుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేపుకోండి మాడనీయకుండా. ఇలా మాడనీయకుండా వేపుకోండి. చూశారు కదండి, ఇలా గోల్డ్ రంగు వచ్చేదాకా వేపుకోండి. ఇప్పుడు మినపప్పు అయితే వేగిపోయింది. మినపప్పుని ఒక ప్లేట్లో తీసుకుని చల్లార్చుకుందాం. అదే పని పొయ్యి మీద ఉంచుకుని రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ అయితే వీటెక్కిందండి. ఇప్పుడు పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసి వేపుకుందాం. ఇలా మాడకుండా వేపుకోండి. ఈ వీడియో కూడా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, P S M village cooking channel subscribe చేయండి. చాలా సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చు అండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. పెద్ద ప్రాసెస్ ఏమి ఉండదండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ మీరు కూడా ఇంటికా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్ అయితే కామెంట్ చేయండి. పచ్చిమిరపకాయలు కూడా వేగిపోయినాయండి. ఇప్పుడు ఇవి కూడా ఒక ప్లేట్లో తీసుకుందాం.
రోట్లో పచ్చడి దంచుకుందామా? ముందుగా వేపిన మినపప్పు మినపప్పు మెత్తగా దంచుకోండి. మినపప్పు అయితే నలిగిపోయిందండి. ఇది చూసారుగా, ఈ విధంగా దంచుకోవాలి. ఇప్పుడు వేపిన పచ్చిమిరపకాయలు వేసుకుందాం. మెత్తగా దంచుకోండి. ఈ రోళ్ళు లేని వాళ్ళు మిక్సీలో కూడా ట్రై చేయండి. రోట్లో అయితే చాలా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది పచ్చడి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. P S M village cooking channel subscribe చేయండి. అలాగే ఇంటిగా ట్రై చేయండి. ఎలా వచ్చింది అయితే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. పచ్చిమిరపకాయలు కూడా నలిగిపోయాయండి. ఇప్పుడు ఎల్లిపాయలను జీలకర్ర వేసుకుందాం. వేసుకుని మెత్తగా దంచుకుందాం. సరే, గట్టెట్టి మొత్తం కలుపుకున్నాను. చూసారు, మెత్తగా నలిగిపోయింది. మొత్తం నలిగిపోయిందండి. ఇప్పుడు ఇప్పుడు నానబెట్టిన చింతపండు కూడా వేసుకుందాం. మొత్తం కలుపుకుందాం ఒకసారి. చింతపండు కూడా ఇది మొత్తం నలిగిపోయిందండి. ఇప్పుడు కళ్ళుప్పు వేసుకుందాం. అలాగే రెండు రెమ్మల పచ్చిది కరివేపాకు, పచ్చి కరివేపాకు, అలాగే రెండు ఉల్లిపాయలు కోసిన చిన్న చిన్న ముక్కలు కింద కోసుకుని ఉల్లిపాయలు కూడా వేసుకుందాం. మొత్తం కలిసేటట్టు తిప్పుకుందాం.
చూసారు కదండి, ఈ విధంగా మెత్తగా దంచుకోవాలి. మన పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చూసారు కదండి, ఎంత సింపుల్ అండ్ టేస్టీ అయినా minapappu chintapandu pachadi చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. ఇది రైస్లోకే కదండి, అట్లలోకి కానీ ఇడ్లీకి కానీ ఏదైనా టిఫిన్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఇంటికా ట్రై చేయండి. పచ్చడి అయితే నలిగిపోయిందండి. ఇప్పుడు ఇది పచ్చడి తీసుకుని ఒక గిన్నెలో పచ్చడి తీసుకుందాం. పచ్చడి అంతా ఒక దాంట్లో తీసుకు గిన్నెలో తీసుకుంటున్నాం. అది రోట్లో చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. పచ్చడి అయితే తాలింపు పెట్టుకుందామండి. ఇందాక పచ్చడి అయిపోయిన బాణలో నూనె ఉంది కదా, దాన్ని జతకి ఒక ఒక స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ అయితే వీటెక్కింది. ఇప్పుడు ఒక మూడు ఎల్లు ఎల్లుల్లిపాయలు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ పచ్చెనపప్పు వేసుకుందామండి. వేసుకుని మానేయకుండా వేపుకుందాం. ఇలా మానేయకుండా వేపుకుంటా ఉండండి. తాలింపు అయితే అయిపోయిందండి. అలాగే ఒక రెండు రెమ్మలకి కరివేపాకు వేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా ఇంగువ కూడా వేసుకుందామండి. అలాగే లాస్ట్లో ఒక మూడు ఎండుమిరకాయలు. ఎండుమిరకాయలు వేసాక ఎంతసేపు వేగక్కర్లేదు, ఎందుకంటే ఎండుమిరకాయలు ఉడికి మాడిపోతాయి కాబట్టి. ఇక తాలింపు అయితే అయిపోయిందండి. ఇక పచ్చళ్ళు వేసుకుందాం. తాలింపు అయితే పచ్చళ్ళు వేసుకుంటున్నానండి. చూసారు కదండి, ఎంతో సింపుల్గా టేస్టీగా చేసుకుని చింతపండు మినపప్పు పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. P S M village cooking channel subscribe చేయండి. Thank for watching. Bye.